రైట్ నానా, ఈ స్టిక్ స్టిక్స్ అయ్యి దేవుడి జగన్నాథుడు. ఇది మెయిన్. ఇదిగో ఇది ఇక్కడ పెద్ద తలకాయ. నువ్వే అయ్యప్ప కొట్టు, ఎవరిని కొడతావు అందరిని కొట్టు, ఎంత బాగా కొట్టాలో కొట్టు, ఎందుకంటే నువ్వు లోకల్ కాబట్టి ఎవరిని ఎలా కొట్టాలో నీకు అర్థమవుద్ది. నా మెయిన్ జాబు వ్రజధూళి ఇవ్వడం. మీరు మనిషి నానా చనిపోయే లోపల నాలుగు గొంతు దాటాలని చెప్పారు. ఏమిటంటే చెప్పండి, గంగ నీరు, గీతా శ్లోకం, జగన్నాథపురి ప్రసాదం, ఈ నాలుగోది ఇదే వ్రజధూళి. ఇది గొంతు దాటాలి. ఆల్రెడీ గీతా శ్లోకం చెప్పేశారు. పూరి ప్రసాదం ఎప్పుడైనా తినే ఉంటారు. ఏ గంగ నీరు ఖచ్చితంగా తాగారు. అలాగే ఇది అయోధ్య ప్రసాదం, ఒక్కొక్క పలుకు. ఒరే నువ్వు ఇవ్వు, ఒక్కటే, ఎందుకంటే కొన్నే ఉన్నాయి కాబట్టి. అలాగే నిన్న ఒరే నీకు ఇచ్చానా ఇవ్వలేదా? నిన్న ఇవ్వలేదా?
ఇవ్వలే స్వామి, ఇవ్వలే.
పుచ్చుకో మరి.
తీసుకో అక్కొకటి.
అక్కకిద్దామా? ఎలా అక్కిద్దామా? ఇద్దామా వద్దా? ఇక్కడ వదకండి, మేము అయిపోతాం. ఇంకొకటి ఉంది. ఇవన్నీ నేను మీకు ఇస్తే భగవంతుడు ఆనందపడతాడు. ఇవన్నీ ఎక్కడి నుంచి తెచ్చాం? ఎవరు ఎవరి నుంచి తెచ్చాం?
ఎవరు కావాలి?
బృందావనం. అదొక్కటే అయోధ్య, మిగిలినవన్నీ బృందావనం. ఇది ఇంకొకటి ఇందులో వెతుకున్నాను, ఇందులో సెంట్ ఉండాలి. సెంట్ కూడా ఇచ్చేస్తే నాకు ఇంకో స్టంట్ ఉండదు. అన్ని అన్ని రకాలు ఇచ్చిన వాడిని అవుతాను. నీకు
ఒకటి ఒకటి.
ఆహా, చిన్నదన సీసా, చిన్నది, చిన్న సీసా అంటే అన్ని రకాలు ఇచ్చిన వాడిని. ఆ దొరికింది అమ్మాయి, దొరికింది. Thank you. ఈ బాధ్యత ఏం పేరు? మధు. ఓ మధు, ఓకే. ఇది అందరికి రాయండి. ఇగో ప్రసాదం కదా అని నాకనే ఏ ఇందులో ఇంకొక అయోధ్య ప్రసాదం ఉందేమో చూడు, చిన్న డబ్బా ఉండాలి. మరి అయిపోతే నేనేం చేయలేను, ఉంటే ఇవ్వండి. ఓకేనా? అందరికి అన్ని రకాలు అందుతాయి, ఎవ్వరు ఏది మిస్ అవ్వకండి. అలాగే ఇదిగో ఒక్క క్షణం నాకు టైం ఇస్తే, ఏయ్ అలా చేయకండి. ఇది పిల్లలు ఉందా? ఇంకోటి ఉందా? ఇగో ఇదిగో ఇది పిల్లలకి ఇవ్వాలని నా కోరిక. ఈ బాధ్యత ఎవరు తీసుకుంటారు? ఈ బాధ్యత ఎవరు తీసుకుంటారు? ఈ తాళ్ళు పిల్లలకి ఇవ్వాలి, బాధ్యత ఎవరు తీసుకుంటారు? బాధ్యత లవ్ you sir. ఏం పేరు మీ పేరు? రఘు. రామచంద్ర రఘువీర రామచంద్ర రణధీర. నేను స్టార్ట్ అనగానే మొదలు పెడుతురు. ఒక్క నిమిషం, ఈ తాడు మనిషి కోటి చప్పున తీసుకోండి, వారు ఇస్తారు.
పక్కకు రా నువ్వు.
ఇవి లింక్ అయి ఉన్నాయి, ఆ మధ్యలో జాగ్రత్త కట్ చేయండి. కత్తిరి ఉంది కానీ వెతుకుతున్నాను నాన్న, ఎవరు అల్లరి చేయొద్దు.
నువ్వు ఆడ వీడియో కడ్డం ఆ గుడికాడ కూడా అంతే.
కత్తిరి ఇప్పుడు చూశాను ఇక్కడ, ఇందులోనా ఇందులో ఇందులో అనుకోండి చూడు, తీసి ఆయనకి ఇస్తే నాన్న అవి లింక్ అయి ఉన్నాయి, అది సింగిల్ ఇచ్చేయచ్చు, ఇచ్చేయచ్చు.
ఆ గుడికాడ కూడా అంతే. గురువు
ఓకేనా? అందరూ ఒకసారి కత్తిరిగో నానా లఘు అయితే అది ఇలాగే ఒక క్షణం ఉండు. అమ్మ నీ పేరురా? దీప్తి. నాన్న ఒక్క క్షణం అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతాకి భారత్ మాతాకి గోవిందా. ఇక్కడ ఉన్నవి ఏవి నేను వెనక్కి పట్టుకెళ్ళడానికి తేలేదు, ఇక్కడ ఏవి నాకు వెనక్కి రావక్కర్లేదు, ఉన్న కాడికి అన్నీ పట్టుకెళ్దురు. కానీ ఎవడు మీద పడి ఎవరిని ఇబ్బంది పెట్టదు. అన్నీ అందరికీ, ఏది నాకు వెనక్కి ఇవ్వక్కర్లేదు. ఏది నేను ఇప్పుడు హైదరాబాద్ పట్టుకెళ్ళాలని కోరికతో నేను తీసుకురాలి, ఎందుకంటే నెక్స్ట్ విజిట్ ఏం లేదు. హైదరాబాద్ నుంచి మళ్ళీ నేను తిరుపతికి విజయవాడకి వెళ్తాను. ఆయనకి ఇచ్చేయండి, అందరూ తీసుకోండి. ఇంకా సరిపోతే అడగండి నాన్న. ఇప్పుడు నా పని నేను చేస్తాను, పెట్టే పని నాది, కొట్టే పని అయింది, ఇచ్చే పని వాళ్ళది. అన్నీ తీసుకుని వెళ్ళండి, తోసుకుని వెళ్ళకండి. అందరికీ అన్నీ వస్తాయి నాన్న. ప్లీజ్ నన్ను డిస్టర్బ్ చేయకుండా ఏ చదవండి, తెలియకపోతే ఎలా, తీసుకుంటే తీసుకోకండి నాన్న. అందరూ ఒకసారి చెప్పండి, బృందావన విహారీ లాల్కి వ్రజధామకి. Thank you నాన్న. గోవింద జయ జయ గోపాల జయ జయ. కాదు నాన్న, రెండు పనులు నేను చేయలేను కదా, రెండు చేతులే కదా ఉన్నాయి. ఇప్పుడు నీకు ఈ వీడి పేరేంటి, వీడి మీద కొంచెం కోపం ఉందనుకో, ఎలా కొట్టు కోపం అందరికి తల మీద ఎలా తాకించండి నాన్న. ఈ వ్రజదూలు ఇవ్వడం నాకు ముఖ్యమైన పని, అందుకని ఈ కొట్టే పని ఎవరినన్నా లోకల్ కాబట్టి గట్టి కొట్టచ్చు నాన్న. ఈ బృందావనం మట్టి నోట్లో వేసుకోవాలి, బొట్టు పెట్టుకోవడానికి కాదు. తల్లి తీసుకోండి. పిల్లలకి నేను గిఫ్ట్లు బాకీ ఉన్నాను, తర్వాత అడగండి. ఇప్పుడు ఈ అమ్మాయి పేరు సస్య కదా, సస్య ఇంగ్లీష్లో దీన్ని ఏమంటారు? ఇంగ్లీష్లో ప్లేసు, అది నెక్కు. ఈ మాల కానీ నీకు వచ్చింది లుక్కు, త్వరలో వద్ద లక్కు, చూసే వాళ్ళకి కిక్కు, కృష్ణుడికే నువ్వు మొక్కు, అక్కడికి వెళ్ళి అది మెక్కు, తర్వాత మంచం ఎక్కు, మర్చిపోతే సిక్కు, అయిపోతావు బుక్కు, పెట్టుకో టిక్కు, ఈ నువ్వు నోటు బుక్కు, నేను చెప్పిందంతా కక్కు. తల్లి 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 దారా తల్లి, మా అమ్మ కదా నాన్న, నోట్లో వేసుకున్నానా? అంత అన్నీ తీసుకుని వెళ్ళాలి, అన్నీ తీసుకుని వెళ్ళాలి, ఎవరు ఏం మిస్ అవ్వకండి. అయిపోయిన వాళ్ళు టమాటా బాత్ దగ్గరికి వెళ్ళిపోండి అమ్మ. అందుకే మీకు కార్డు ఇచ్చాం కదా, ఏకాదశి పేపర్ ఉంది కదా, అందులో నా నెంబర్ ఉంది, తీసుకోండి అమ్మ. చేయండి, ఏం కాదు, మీరు చేయండి అమ్మ, చేయండి, వాట్సాప్ చేయండి. ఫోన్ తొందరగా ఎత్తను, ఇదిగో ఇలాగే ఉంటుంది జీవితం. అందుకని మీరు
బాబు అన్న లేకపోతే మీరు వస్తారు ఫ్రీ.
నానా తల్లులంతా అన్నీ తీసుకుని తల్లులు వెళ్ళిపోతే వాళ్ళకి ఇస్తాను. ముందు తల్లులు నానా, ముందు తల్లులు కొట్టే అమ్మ అమ్మా నేను ఇస్తా కొంచెం, నన్ను మీరు ఈలోపు తినేయండి, నేను వచ్చేస్తా. అమ్మ వెళ్ళిపోండి తల్లి, నేను ఇస్తాను ఫోటో కూడా టైం ఇస్తాను.
హేమ హేమ మీ ఇద్దరు వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
కొంచెం ఇది అన్నీ తీసుకోండి నాన్న, మీద పడకండి నాన్న, తోసుకోకండి, అన్నీ తీసుకోండి నాన్న. నా తల్లి అయిందా? ఒకే ఇంట్లో ఇద్దరు తీసుకోకండి.
అక్క అక్క తొందర పడద్దండి అక్క.
ఈ వ్రజధూళి మాత్రమే అందరు తీసుకోండి, మిగిలినవన్నీ ఇంటికోటి తీసుకోండి.
నాకు తెలియదు అట్లా.
ఏ నువ్వు చేయవయ్యా, నువ్వు ఇది ఒక్క పని చేయి, ఇంకేం చేయి కాదు, ఒకటే చేయి.
అమ్మా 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 okay okay right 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 right
ఒక పని కూడా చేయకపోతే ఎలాగా నాన్న? ఇంటి కూడా చప్పుడే ఇవ్వండి, ఇంటి కూడా చ అమ్మ
అక్క మీద పడదండి అక్క. హరి హరి
నాన్న, ఏ నాన్న పురుషులు మళ్ళీ రండి, అమ్మలకు అయిన తర్వాత ఇస్తా ప్లీజ్. ఉంది ఇక్కడ అన్నీ ఉన్నాయి అమ్మ రారా నాన్న.
అట వెళ్ళు, అవతలకి వెళ్ళు. హరి హరి అవతల జరగారి.
ముందు ఆడవాళ్ళు అయిపోవాలి, ఆడవాళ్ళు అయిన తర్వాతే మగవాళ్ళు. నాన్న ప్లీజ్, ఆ తల్లులకి అయిపోవాలి. అమ్మ అమ్మ ఈ వ్రజదులు తీసుకోండి. అన్ని మనిషికోటి, ఇంటికోటి, మనిషికోటి ఇవ్వకూడదు, ఇంటికి ఒకటే, ఇంటికి ఒకటే తీసుకోండి.
అట్లా కాదు, నువ్వు ఆని ఆయన
మనవరాలు ఒకటి, తాత ఒకటి తీసుకోవద్దండి ప్లీజ్. అందరికీ రావాలి ప్లీజ్. నోట్లో వేసుకోండి, తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోండి.
అక్క తొందర పడదండి అక్క.
టమాటా తల్లి ధర నీకు ఏం చదువుతున్నావు?
ఆ ఈడ ఈ లాస్ట్ నుంచి అక్క దగ్గరకు వచ్చి తీసుకోరా.
అమ్మో డాక్టర్ అమ్మ తల్లి అన్ని తీసుకోవాలి నాన్న. తల్లి తల్లి అన్ని తీసుకోండి నాన్న. నాన్న మగోళ్ళు అప్పుడే రావద్దు నాన్న, ముందు తల్లులు అయిపోవాలి. నో నో ఇవ్వడం ప్లీజ్, రెండు నిమిషాలు అన్యాయం కదా, తల్లులు అయిపోయి నేను ఇస్తా
ఏ బాబు బాబు
కొంచెం జరగనా
నాన్న.
అరే అయిపోయి
ప్రతాపు కొంచెం చూడు, ప్రతాపు కొంచెం చూడు,
లే అయిపోయి అయిపోతుంది అయిపోయి అయిపోయి
అక్క, కొంచెం అక్క.
అందరూ తీసుకోండి,
మహిళలు అందరూ మహిళలు
ఆట మహిళలు అయితే వెళ్ళండి అన్నా.
అందరూ అన్ని తీసుకోండి. వ్రజదుల అమ్మలు వెళ్ళిపోండి, చక్కగా టమాటా బాత్ తీసుకోండి.
అడగండి అక్క.
ఇప్పుడు పురుషులు రండి, నోట్లో వేసుకోండి. అమ్మ వ్రజదులు అయిందా? అమ్మ ఇది అయిందా? వ్రజదులు తీసుకోండి సార్. నాన్న వ్రజదులు తీసుకోండి. అమ్మ
అక్క తీసుకోండి అక్క,
అమ్మ ఇది అయిందా? వ్రజధూళి ఇదే మెయిన్.
అమ్మ మీరు వెళ్ళండి అమ్మ లేకండి
అన్ని తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోతే కొంచెం ఏం పేరు కన్నా?
వెళ్ళండి అక్క.
స్వామి
ఋత్విక్, నువ్వు టమాటా బాత్ తిన్నావా? అయితే ఇక్కడే ఉండు, నీకు గిఫ్ట్ ఇస్తా. ఏ తాళ్ళు అక్కడ ఉన్నాయి, అయిపోతే నేను ఇస్తా. నాన్న ఇది తీసుకోండి, అయిపోతే ఇస్తాను, ఏం కాదు, ఒక్క రోజు పక్కన నేను ఇస్తాను. ఇది అయిపోయాక ఇస్తాను నాన్న.
స్వామి జరగండి స్వామి, తీసుకునే వాళ్ళు కొంచెం సైడ్ జరగండి అన్న.
వాడికి ఇంకో గిఫ్ట్ కూడా ఇస్తాను, పక్కన ఉండి ఈ లోపల నాన్న.
వెనక్కి జరగండి.
నాన్న అందరూ అన్ని రకాలు తీసుకునే వెళ్ళండి.
అన్ని రకాలు తీసుకునే వెళ్ళండి, ఏది మిస్ అవ్వకండి. నానా బులవ బృందావన విహారీ లాలకి మీకు ఇచ్చిన స్టిక్కర్లో కనబడే చోట్ల అంటించండి. ఆ శ్లోకాన్ని మీరు చక్కగా నేర్చుకుని వన్ మంత్ తర్వాత అర్థంతో సహా నాకు అప్పచెప్తే మీరు నాకు గురుదక్షిణ ఇచ్చినట్టు నేను భావిస్తాను, ఆనందిస్తాను. ఇప్పుడు ఎవడు నాకు ఏ కాగితాలు ఇవ్వకండి.
వద్దు వద్దు వద్దండి.
కాగితాలు అంటే డబ్బులు, నేనేం తీసుకోను. అర్థమైందా? మీ కాగితాలతో నాకు పని లేదు, మీరు చెప్పింది చేస్తే చాలు. తీసుకోండి నాయనా, అందరూ అన్నీ తీసుకోండి. బ్రజధూళి, ఏకాశ్ పేపరు, రాకాశ్ పేపర్ సేమ్ నానా, సేమ్. అది సైజ్ వేరంతే, సేమ్ పేపర్. ఎందుకు వేస్ట్ చేస్తాం? ఇది పక్కన పెట్టారు బుర్రలో, అది వేరే అనుకుంటున్నారు. ఒక రకమే ఇవ్వాలి. సైజులు చూసి రెండు రెండు ఇవ్వకో, నీకు చెప్పింది ఒకటి ఇమ్మనే ఒకటే ఇవ్వాలి. సౌండే రావట్లేదు ప్రతాప్, సౌండ్ ఎక్కడ కొట్టినప్పుడు ఒక్క సౌండ్ కూడా రావట్లే. ఏం నాన్న ఇంత మంచివాడివి, సౌండే లేదు ఈడ. కొట్టినట్టు బుర్ర టంగమనాలి కదా, నోట్లో వేసుకోవాలి నాయన. నాన్న బృందావన విహారీ లాల్కి, బ్రజధామ్కి. నాన్న నా బతుక్కి ఫ్యాన్స్ ఉంటారు కానీ ఫ్యాన్ ఉండదయా, గాలాడదు. మీకేమో తెక్క, మాకేమో ఒక్క. ఎన్ని చెప్పినా మీరు ఇట్లే ఉంటారు, అది పక్క. చెప్పింది వినకపోతే తీస్తా తొక్క. నువ్వు తిన్నావా? తినొచ్చేడా ఇస్తాను, ఉన్నాయి నేను ఇస్తా. ఏ వెళ్ళకండి, ఇది అయ్యాక ఇస్తాను. ఈ లోపు తినేది పని అయిపోతుంది. ఇది అయిందా బ్రజులి, ఇది మెయిన్. నన్ను మళ్ళీ ఇస్తాను నాన్న, ఇస్తాను, ఉన్నాయి. పిల్లలే ముఖ్యం అమ్మ, మిస్ అవ్వద్దు. ఇది అయిపోతే నాన్న నోట్లో వేసుకోండి. ఇది అయిపోయిందా? బ్రజులు అయిపోయిందా నాన్న? బ్రజులు నోట్లో వేసుకోండి, బ్రజులు నోట్లో వేసుకోండి. బృందావన విహారీ లాల్కి. ఇది అయిపోతే ఫోటోలు తీసుకున్నా నేను వస్తా, నేను టైం ఇస్తా. Without tomato bath I I'm taking this all bath because of my oath. That is my path to to reveal the truth. ఓకేనా సార్?
దారం కోసం నిలబడ్డా, మాల కోసం నిలబడ్డా.
ఆ పిల్లలకి, పిల్లలకే, పెద్దోళ్ళు అన్నీ నంద్యాలలో అయిపోయినాయి. అసలు మా దగ్గర వందల కొద్ది ఉన్నాయి కానీ మోసుకురాలేగా.
బాబుకు మాల ఇద్దామని నిలబడ్డా.
మీరే మీ మీ ఇష్టం, పిల్లలు చేస్తారు, మీరే చేస్తారు. నాన్న చాలా సంతోషం నాన్న. ఒక క్షణం మీకు స్టిక్కర్ అన్నీ వచ్చినాయా? పెద్ద స్టిక్కరు, పేపరు అన్నీ వచ్చినాయా?
దానికోసం బాబు కోసం నిలబడ్డా నేను కూడా, ఇప్పించుకొని పోదామని.
ఒక క్షణం మీరు అసలు జ్యోతిష్యం చెప్పడం, ఆ మార్గం ఎంచుకోవడం చాలా గ్రేట్. ఏ ఏకాదశి పేపర్ ఇవ్వలేదు నాన్న, పట్టండి. బృందావన విహారీ లాల్కి, బృందావన విహారీ లాల్కి. నాన్న వై ఇది అన్నీ వచ్చినాయా నాన్న? నాన్న thank you నాన్న. టచ్లో ఉండండి నన్ను, చాలా సంతోషం నాన్న. ఓపిక ఉన్న మళ్ళీ ఇది అయితేనే ఇస్తా. ఈ నా రజతులు గొడవ అయిపోవాలి.
Anybody want?
కృష్ణుడే పలికిచ్చాడు. చాలా హ్యాపీ నాన్న. జై కృష్ణ. ఆహా, వెరీ గుడ్ వెరీ గుడ్ నాన్న. మొదలైందా? స్టార్ట్ అవుద్ది. ఓ వండర్ఫుల్ వండర్ఫుల్ వండర్ఫుల్. మీరే పెట్టారు పేరు. Thank you sir. నాన్న టచ్లో ఉండండి. హరే కృష్ణ. అంతే ఉంది, ఇదే నెంబర్ నాన్న. ఇగో ఆ పేపర్లో ఉంది, మీకు కార్డు ఇచ్చాను ఇందాక, ఆ కార్డులో నాన్న. రాధ ఒకసారి చెప్తే వందసార్లు చెప్పావు. యాక్చువల్ భాష ఒకసారి చెప్తే వందసార్లు. ఆల్ రైట్ నాన్న, ఆల్ రైట్ నాన్న, నాన్న హరే కృష్ణ. అందరికి అయిపోయిందా నాన్న? ప్రతాపు ప్రతాపు ప్రతాపము చూపిస్తున్నాడు ఆ జగన్నాథుని కర్రలతో కొట్టి, రాధా మనోహరేమో తిట్టి మిమ్మల్ని తట్టి పంచుతున్నాడు మట్టి. నాన్న బాలు బాలు ఈ రోజుకి ఇది చాలు, ఇప్పుడు నేను తాగుతాను పాలు, అదే నాకు మేలు. ఇక్కడ చాలా పెద్దది సుబ్బారెడ్డి హాలు.
అమ్మ రండి అమ్మ, అమ్మ అమ్మ రండి అమ్మ, అయిపోయిందా?
అమ్మ ఇది అయిపోతే పార్ట్ టూలోకి వెళ్తాను నేను. నాన్న ఫోటోలు, ఈ పిల్లలకి మాల, తల్లి ఉండరా నాన్న. ఇది అయిపోతే నా పని ఉండరా ఒక క్షణం. ఆ కొట్టే పని అయింది, పెట్టే పని నాది, తిట్టే పని అయింది. రండి. ఏంట దీన్ని సగం చేస్తే అమ్మ, లేకపోతే రెండు రూపాయల పొట్లంలో పొట్లం కట్టేది. ఇది రెండు మొక్కలు అమ్మకో పొట్ల మొక్కి ఏంటి గొర్రెలు బోళ్ళు ఉన్నాయి ఇగో నాన్న. ఇది గొర్రెల పేపరని, అది గొర్రెల గోలయని ఇస్తాను నాన్న. ఏ ఇదిగో తెలుగులో నాకు నచ్చని ఒకే ఒక్క పదం కక్కుర్తి. I don't like that word. అర్థమైందా? లేదు అనే పదం నా నోట్లోంచి రావడానికి అస్సలు ఇష్టపడను. అర్థమైందా? అందరూ అన్నీ తీసుకోండి, అక్కడ ప్రసాదం తీసుకోండి, గొర్రెలు వస్తే వేసుకోండి. నాన్న నాన్న అందరికీ అన్నీ వచ్చినాయా? అయిపోయిందా?
నానా ఈ ఇది ఈ సెక్షన్ అయిపోతే I go for next one. ఒరే రెండు రూపాయలు దాంట్లో పొట్లం కట్టగా
ఏ చేతిలో పెట్టించుకో.
పొట్లం కట్టగా రెండు రూపాయలు పెట్టి కొట్టించావు ఎవరినో అడిగి. ఇంక వేరే పేపర్ తీసుకోండి.
ఏ గొర్రె, ఏ మధుకిషోర్ గొర్రెలు తీసుకో.
నన్ను అందరికీ అన్నీ అయినాయా? అందరికీ అన్ని ఇది అయిపోయిందా?
అయిపోయింది స్వామి,
వ్రజుల సెక్షన్ అయిపోతే I go for another section.
అయిపోయింది స్వామి. ఇప్పించుకొని పోదాం కానీ
నేను ఇస్తాను నాన్న. ఒరే టోపీ ఏం పేరు నీ పేరు?
లేకపోతే ఇక్కడ రుత్విక్ స్వామి
ఋత్విక్.
ఏ ఎంత వస్తావు ఇంతకు నువ్వు?
తీసుకో.
అది వాడా లవ్ you నాన్న.
గొర్రెల పేపర్, గొర్రెల పేపర్,
ఏం పేరు? కాదు ఏం పేరు నీ పేరు?
కూర్చో కూర్చో.
ఇది బుర్రవాడ్డం, అది ఇలా వాడు. అందరికి పెద్ద ఇంట్లో అందరికి నోట్లో వేయి నాన్న. అందరికి అయిందా? బృందావన విహారీ లాలికి బ్రజధామకి. నాన్న నేను ఇక రెండో సెక్షన్కి వెళ్ళనా? అయిపోయిందా? బ్రజుల సెక్షన్ అయిపోయిందా?
గొర్రెల పేపర్. ఇంద్రా, ఇంద్రా, ఇంద్రా తీసుకున్నావా?
ఒరే ఋత్విక్ వెళ్ళాలా?
ఇంద్రా
ఏంటన్నా
ఒక నిమిషం.
వ్రజులా? ఇందా దానా నువ్వు తోపు నీతో తీసుకుంటావు స్నాప్. ఒక క్షణం ఉందనా
అన్ని పోని. అన్ని పోని కొన్ని రావాలి.
అన్నా? ఏం పేరు? శివ మాసు, అందుకే తీసుకొచ్చాడు గ్లాసు. ఇక్కడ ఉన్న దాసు ఊర మాసు. ఓహో వెరీ గుడ్ నాన్న, ఓకేనా? ఈ చంటోడ ఎలా రారా? నీ పేరేంటి? ఋత్విక్. దా ఋత్విక్ సాత్విక్గా ఉంటావు కదా. ఏ నువ్వు గుండు నేను గుండు, ఇంట్లో గమ్మునుండు, అప్పుడే నువ్వు నేను ఫ్రెండు, లేకపోతే తీస్తాను నీ బెండు, అదే నా ట్రెండు. బృందావన విహారీ లాలికి. అరే మీ నాన్న ఏమన్నా నాకు ఓపిక లేదు. ఏమి
ఏ వేసుకోలే. రైట్, అమ్మ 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 మీరు అయిపోయింది, అయిపోయింది కదా మీ
అమ్మా
అన్న జపమాల
అమ్మ లేదా ఈడ?
మీరు ఏం పేరు? కొంగు పట్టండి, కొంగు పట్టండి
జపమాల ఇయ్యాలి స్వామి.
పిల్లలకే ప్లీజ్ అమ్మా.
ఓన్లీ పిల్లలు.
అంటే యాక్చువల్ చాలా ఉన్నాయి మోసుకురాలేక, ఎన్నున్నా తెలుసా, కొన్ని వందల మాల్లో.
బాబు కొంచెం గాలి తీసేసి గాలి
శ్రీకృష్ణ ఇది యాక్చువల్ పిల్లల కోసమే ఏవో కొన్ని ఉన్నాయి. అది తెచ్చి అది తెచ్చినవి అమ్మ కొంగు పట్టు, కొంగు పట్టు.
జపమాల జపం చేసుకోవడానికి
నన్ను నీకు ఒక గిఫ్ట్ వచ్చింది కదా, వేరే వాళ్ళకి ఇస్తాను నాన్న. కన్నయ్య దార తల్లి నువ్వు దీపు, అదే అదే చిన్నదే జపమాలేదు. దీపు దీప్తి నీకు ఆప్షన్ ఇస్తానే. ఏ డాక్టర్ ఏది ఇందాక డాక్టరు దీప్తి వెళ్ళిపోయింది.
కొంచెం బ్యాక్ జర, కొంచెం బ్యాక్ జరండి, బ్యాక్.
మైక్ ఏది ఎలాగి?
డాక్టర్ వస్తుంది, వస్తుంది, వస్తుంది.
దీప్తి మైక్ ఏందన్నా?
సైడ్ సైడ్
నా ఒంట్లో దీప్తి ఉందా?
వచ్చింది ఇక్కడ సైడ్.
ఇలా రామ్మా, డాక్టర్ కదా. తిన్నావా? తినలేదా?
తింటోంది.
అయ్యో సగంలో పిలిచాను నా తల్లి, సారీ సారీ. ఎందుకంటే నువ్వు తెలుగు చదువుతావా? పర్లేదా? పూరా పర్లేదు కదా, ఎడం చేత్తో తీసుకో, ఏం కాదు. చదివి నాకు వన్ మంత్ తర్వాత అయినా ఫోన్ చేయి. ఈ బృందావనం యొక్క గొప్పతనం, భక్తి విషయం చాలా, ఎలా మనం జీవితంలో స్నేహితులతో ఉండాలి విషయం ఎలా, చాలా మంచి బుక్ అది. ఆరు వందల సంవత్సరాల క్రితం చాలా గొప్ప స్కాలర్ రాశారు. అమ్మా సారీ నాన్న, సారీ
బీటెక్ వస్తున్నారు, బీటెక్.
నాన్న. ప్రతాప్ ఒకసారి మెడయ్యమ్మ కొట్టండి. ప్రతాపం కాదు చప్పట్లు. నన్ను నువ్వు ఎగ తింటావా? అంటే మన బ్యాచ్ కాదనమాట. ఏం కంగారు లేదు, ఏం కంగారు లేదు, వెతుకుదాం, వెతికితే దొరుకుద్ది. తిన్నావా బాత్? అయ్యో అయితే అర్జెంట్ ప్లీజ్, స్క్రూ ఉందనా వేసేసుకోవచ్చు. రైట్ రైట్ నాన్న, రైట్.
రైట్ దాదా దాదా
నెక్స్ట్ ఇంకా పిల్లలు, పిల్లలు మాత్రమే. ఇది అయిందా?
అయిపోయింది ప్రభు, తీసుకోండి.
వచ్చి చీటిపు ఏం పేరు నీ పేరు?
విజయ్ ప్రభు వచ్చిండు కదా
విజయ్. ఇది నీకు
ప్రభు, మా బాబుకు ఒక మాల కావాలి.
ఏంటి వాడు ఏం చదువుతున్నాడు?
ఇప్పుడు టూ ఇయర్స్ ప్రభు.
టూ ఇయర్స్ మెల్లో మాల జంతువులదా?
మీ ఇష్టం.
కాదు, జంతువులు తిన్ తినే ఇది ఇది తులసి, అందుకని.
వద్దు వద్దు.
ఓకే,
అంటే నాన్ వెజ్ తింటారా? తినం.
అందుకని అది ఇవ్వట్లేదు. ఓకేనా? మరి ఇంకెవరైనా పిల్లలు ఉన్నారా?
లేరు లేరు
ఇక్కడ ఇక్కడ మీకుండడం వేరు, ఇక్కడ ఉండడం వేరు. అలా అయితే అలా అయితే అప్పుడు అప్పుడు ఎందుకే పక్కింటి వాళ్ళు వెనకింటి వాళ్ళు వేలు మేనమామ గారు అందరూ వస్తారు. అట్లా కాదు, ఇక్కడ పిల్లలు ఉంటే అన్న కాదు, ఇక్కడ ఎవరన్నా పిల్లలు ఉన్నారా? ఇక్కడ ఎవరన్నా
ఒక గ్యాప్ ఇవ్వండి,
లేరు
పిల్లలు ఉన్నారా?
ఇంకా గ్యాప్ ఇవ్వండి.
లేరు ఇంకా అయిపోయింది.
అలా అయితే నేను అందరికీ ఇవ్వలేను కదా. ఇక్కడ మనం అన్ని ఖర్చు పెట్టేశాం. అందరికీ తాళ్ళు వచ్చినాయా?
స్వామి రాలేదు.
తాళ్ళు ఇంకా రాదా? ఒరే ఏం పేరు నీ పేరు? నువ్వు మోహిత్, మా ఫ్రెండ్ రోహిత్, నేను పురోహిత్.
అడిగాను కదా పిల్లలు ఉండాలి. గురూజీ ఇదో ఒక పిల్ల ఉంది.
ఒరే పిల్లలు ఇటండి. రోహిత్ రే
ఇంట్లోనా ఇక్కడనా?
కాదు, ఇక్కడే ఉన్నారు. వాళ్ళకి మాట ఇచ్చాను నేను. అలా ఇంటికాడ ఉన్న వాళ్ళ గురించి అయితే నేను ఇవ్వలేను, ఇక్కడ లేవు. అందుకే ఇక్కడ వచ్చిన వాళ్ళకి రండి. అరే రోహిత్ ఇలా రారా, ఏం చదువుతున్నావు? జాగ్రత్తగా ఇవి జాగ్రత్త కట్ చేయకపోతే ఎక్కువ తక్కువ అయిపోద్ది. బుర్ర ఉందా లేదా? నువ్వు కట్టుకోవడానికి కాదు, ప్రతి ఓడు పలకెక్కేవాడే,
పలక మీద రాదు.
పని చేసేవాడు కావాలి నాకు. నువ్వు తీసుకో, నేను వద్దాను, కానీ వీటిని జాగ్రత్తగా ఓ పని చేద్దాం. పెత్తలకి ఏం పేరు? నువ్వే శివ. నువ్వు వాడికి కొంచెం హెల్ప్ చేసి నీట్గా కట్ అయ్యేలా చేసి వాడికి ఒకటి ఇచ్చి మిగిలిన ఏమైనా మిగిలితే నాకు ఇవ్వు, కత్తిరి నాకు ఇవ్వు. వెళ్ళరా నేను గుడ్ బాయ్.
ఇస్తారు చూడు
ఒరే ఆ చిన్నపిల్లలు ఏం పేరు? సుదీప్. వాడు
గురువుగారు ఇస్తారు.
ఆహా, వెరీ గుడ్ నాన్న. ఓకే, దీంతో జపం చేయాలి. ఈ వేలు వాడకూడదు. ఈ రెండు వేలు పట్టుకుని, చాలా ఉన్నాయి గుట్టలుగా, అన్నీ మొయ్యలేం కదా, ఏవో ఒక బ్యాగ్ వేసుకొచ్చాం అందువల్ల నాన్న. ఇగో ఈ రెండు వేలు పట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే, అలా జపం చేయాలి.
తీసుకున్న వాళ్ళు ఎవరు ఉంటే మిగతా వాళ్ళకి ఇవ్వండి స్పేస్.
పుచ్చుకోండి నాన్న. నువ్వు కూడా ఏం పేరా? రెండు చేతులు పట్టు, అలా చేయాలి. నే? రోజు జపం చేయండి. స్టిక్కరు కార్డులన్నీ తీసుకున్నారు కదా, తీసుకున్న పేపర్ చదవండి, చదివింది ఫాలో అవ్వండి. నెలకు రెండు సార్లు ఏకాదశి వస్తుంది, అది ఫాలో అవ్వండి. ఇంకెవరన్నా పిల్లలు ఉన్నారా? ఇంకెవరన్నా పిల్లలు ఇక్కడ లైవ్లో లైవ్లో ఉన్నారా?
ఈడ ఈడ ఉన్నారా?
ఇంట్లో ఉన్నారట.
ఒకటి ఉంది, తీసేసుకోండి. రైట్ రైట్ నానా, రైట్ నానా.
రైట్ కదా కదా, సైడ్ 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 సైడ్
ఇంద్రసేన
దా.
నన్ను ఫోటో తీసుకుందాం, దిగుతాను. అందరికీ స్టిక్కర్లు వచ్చినాయి కదా, కార్డులు వచ్చినాయి కదా, పేపర్లు వచ్చినాయి కదా, అన్నీ వచ్చినట్టే కదా.
అయ్యి అనిల్ దా. స్వామి దా, దా.
నన్ను నేను ఇంక ఫోటోలకు వెళ్ళిపోదామా? ఇప్పుడు అందులో కట్టేస్తున్నావా? రెండు రూపాయలు రా ఇది, ఎవరినో అడుక్కుని కొట్టించాము. ఇదే పొగరంటే పొగరు. I hate. ఇది బతకం, జీబీ అంటారు తెలుసా?
నేను మాను.
ఆడి పని అయిపోతే చాలు. కనీసం ఆడెవడో గ్లాసు వాడాడు, వీడు బ్రెయినే వాడట్లే. ఇలా పేపర్ పెట్టుకుని మా దగ్గరే మడత ఎత్తేస్తే నేను మడత ఎట్టుకున్నా ఉంటాను, ఏదో బలుపు అని. ఈ బాధ్యత లేకపోవడం వల్ల దేశం ఎలా ఉంది?
ఏమైంది ఏమైంది చూడు.
ఈ పని అయిపోతే చాలా. వెతుకు, ఓ పేపర్ కూడా వెతకపోతే ఎందుకు గాడిదలు కానీ తెచ్చి ఇచ్చేస్తున్నాడు అంతే, రెండు రూపాయల పేపర్ స్టిక్కర్.
అద్దులు తీసుకో ఇంద్రా,
ఈ బలుపు వల్ల దేశం ఎలా బొక్కలైంది.
అద్దులు తీసుకో ఇంద్రా.
నాన్న వ్రజధూళి నాన్న
ఆయనకి మా వీలవాడికి స్వామికి
అందరికి ఇస్తాను. సరే వాడేవా? కొంచెం వాడు, సారీ మొత్తం వాడు ఉంటే.
అన్ని ఓని ఓని
అయిందా? అయిందా? ఈ వ్రజధూళి అయిపోయిందా? అయిపోయిందా? వ్రజధూళి నోట్లు వేసుకో. రైట్. బృందావన విహారీ లాలకి రైట్. ఇంకేంటి? నేను ఓ పని చేస్తాను.
బాబు దిగుతూ
ఏం పేరు నీ పేరు? హరి. ఎవరికైనా కావాలంటే పంచి పెడుతూ ఉండు, నేను ఎప్పుడో ఫోటోలకి ఇస్తాను. రైట్. భారత్ మాతాకి. ఏమా కాళ్ళు ఇచ్చాను, మళ్ళీ ఇచ్చాను కదా ఇప్పుడు కాదు.
బాబు ఇంద్రా
ఒరేయ్ వాడి పేరు కట్ చేశారా తాళ్ళు? ఏ ఎక్కడున్నాయి?
వాళ్ళు మోహిత్, రోహిత, మోహిత్.
కాదు, ఒక్కొక్కరికి నాలుగు ఇచ్చారేంటి? ఒక్కొక్కరికి ఒకటి ఇవ్వాలి, నాలుగేసి ఇచ్చాడేంటాడు? ఎవరికి ఇచ్చాను కత్తిరి? నీకు కాకుండా నీ పక్కన ఏమన్నా పంపించాను? వాడేడి? ఏడి శివ? శివ ఏ ఇక్కడ ఒక్కోళ్ళే రెండు మూడు నువ్వు ఇచ్చావు, నీ తప్పది, ఆ తప్పు ఎందుకు అయింది? మనిషి కోటి ఇవ్వాలి, గుంజుకుంటా నీకెందుకు? You are not leader కదా. ఒక్కోటి ఒక్కోటికి ఇవ్వాలి, మిగిలిన వాళ్ళకి చేయకూడదు కదా. అంటే నీకు ఎప్పుడు పని చెప్పకూడదు, అది విషయం. రైట్ రైట్, ఫోటో తీసుకుందా? ఇంకేం ఎతకలేను నాన్న, మీకు మాల వచ్చిందిగా. రైట్ నాన్న, రైట్. ఎవరైనా ఫోటో కావాలంటే తీసుకుందాం, మేము సర్దుకుని వెళ్ళాలి కార్యక్రమం. రైట్. భారత్ మాతాకి, భారత్ మాతాకి. కర్నూలు భక్తులకు మీ అందరికీ బాయ్. భారత్ మాతకి జై, మీ అందరికీ బాయ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అమ్మ ఏం పేరు? అమ్మ పేరు అరుణ. వెతుకుతాను, కొంచెంసేపు ఉండండి, ఇలా గొడవ అయిపోయాక. ఈ లోపల టమాటా బాత్ తినండి, వెతుకుతాను, మీకోసం వెతుకుతాను, ఒక క్షణం ఉండండి. ఇలా గొడవ అయిపోయి మీరు తిన్నారా? తిన్నాక ఒక నిమిషం కూర్చోండి, కాస్త గాలి ఆడినివ్వండి. నాన్న నాతో పని లేని వాళ్ళంతా దూరంగా కూర్చోండి. నాన్న నాతో పని ఉన్న వాళ్ళు కూడా దూరం కూర్చోండి. ఓన్లీ ఈ ఫోటో సెక్షన్ అయిపోతే ఏ, నేను ఏదైనా వెతకడానికి ఇవ్వడానికి ఉంటుంది. ఓకే రైట్ రైట్. దానా నీ పేరునా? అనిల్. అనిల్ రెడ్డి, ఇంద్రారెడ్డి, వెనకాల Pratap Reddy. This the house of Subbareddy. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి. బాబు యశ్వంత్ వేరే సాంగ్ ఇచ్చాడుగా, వేయించు కదా ఈ లోపల, వెయ్యి ఇంకో సాంగ్ ఎలాగ పెట్టావు కష్టపడి. నిజం చెప్తాను కదా, నిజం చెప్తాను కదా, ఎవరికి నచ్చినా నచ్చపోయినా నేను చదువుతాను, లైక్ కొడతా, లవ్ సింబల్ కొడతా, ఎవరిని వదిలేది లేదు ఏ విషయంలో అదనమాట. బాడీ తగ్గాలంతే, పని తగ్గకూడదు. జై శ్రీరామ్, భారత్ మాతాకి. ఇప్పుడు రెండు మూడు గంటల నుంచి మాట్లాడుతున్నాను కదా, ఒక్క పండు కూడా తిన్నాం, కొన్ని పాలు తాగి వెళ్తా అంతే. నానా అందుకని రేపటి కోసం ఆలోచించండి, రేపటి తరం కోసం ఆలోచించండి, పార్టీలు పక్కన పెట్టండి, ధర్మాన్ని నెత్తిన పెట్టుకోండి. జై Shriram. Thank you very much. నాన్న అన్నీ వచ్చినాయి కదా నాన్న. ఇగో మీకు ఇదే నాన్న ఒకసారి ఆపు. లాస్ట్ లాస్ట్ ఫైనల్ ఏంటంటే టైంకి తినండి, టైంకి తినండి. మీకు ఏం చెప్దాం అనుకుంటే టైంకి భోజనం చేయండి, తినండి కాదు, టైంకి భోజనం చేయండి. డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి. ఇది last punch. Right, okay, right. Carry. ఈ ఫోటోలు కూడా అయిపోయిందా? కర్నూలు నాకేమర్థం. ఓ బ్లడ్ సొసైటీయా? వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్. అన్న ఏం పేరు నువ్వు? నువ్వు అంటే నాకు నచ్చావు, బుర్రవాడేవరా నువ్వు, లవ్ you. Right నాన్న, నీ పేరు బ్లడ్, ఏం పేరు? హరి. బ్లడ్ హరి అని పెట్టుకుందాం. ఇక్కడ హెడ్ వాడేవాడు, ఇక్కడ బ్లడ్ వాడేవాడు. జై శ్రీరామ్. రైట్ నాన్న, భారత్ మాతాకి. అమ్మ నువ్వు ఉండండి, వెతుకుతాను ఒక్క నిమిషం. వీరిదైతే గోల వెతుకుతాను మీ మాల. ఏంటి ఫోటో ఉన్నానుగా, ఏ కోసు తీసుకెళ్తారో శరీరంలో భాగం, నేను ఉంటాను నాన్న. రైట్ రెడ్డి, నువ్వు వెళ్ళి తినేసే టమాటా బాతు. ఇది అంతులేని కథ.